నా పేరు doctor CL Venkatrao. Rice bran oil, తౌడు నూనె. ఆరోగ్యకరమైన జీవనానికి తౌడు నూనె ఎంతో మేలు చేస్తుంది. తౌడు నూనె వాడచ్చు, కానీ వాడకూడని నూనె ముఖ్యంగా దీర్ఘవ్యాధులు ఉన్నవాళ్ళు, దీర్ఘకాల వ్యాధులు, గుండె జబ్బులు, పక్షవాతము, స్థూలకాయము, షుగరు, బీపీ ఇటువంటి సమస్యలు ఉన్నవాళ్ళు పామ్ ఆయిల్ వాడటం మంచిది కాదు. పామ్ ఆయిల్లో ట్రాన్స్ ఫ్యాట్స్ అనే కొవ్వు ఉండి అది మన రక్తనాళాల్లో పేరుకుపోతుంది. చెడు cholesterol, LDL cholesterol, bad cholesterol పెరిగిపోతుంది. కీలకమైన అవయవాలకు రక్త ప్రసరణ, మెదడు, ఊపిరితిత్తులు, గుండె, మూత్రపిండము, కాలేయానికి రక్త ప్రసరణ తగ్గుతుంది. తౌడు నుంచి తీసే నూనె చాలా మంచిది అని సూచనలు చేస్తున్నారు. మనము వడ్లను, ధాన్యాన్ని రైస్ మిల్లుకి తీసుకువెళ్ళినప్పుడు పైనుండే ఊక తీస్తారు. ఊక తీసిన తర్వాత గోధుమ రంగులో పొర ఉంటుంది. ఆ గోధుమ రంగు పొర ఉండి వాడితే దాన్ని బ్రౌన్ రైస్ అంటాం. ఆ గోధుమ రంగు పొర తీసేస్తే అదే తవుడు. దాంట్లో చాలా విలువైన పీచు పదార్థము, విటమిన్లు, ఖనిజ లవణాలు ఉంటాయి దాంట్లో. తెల్లగా ఉండే బియ్యం అంటే polish, single polish, double polish వల్ల మనం విలువైన అమూల్యమైన తవుడును కోల్పోతున్నాం, పీచును కోల్పోతున్నాం, ఖనిజ లవణాలు, విటమిన్లు కోల్పోతున్నాం. ఈ రైస్ మిల్లో వచ్చిన తవుడు నుంచి ప్రత్యేకమైన నూనె మిల్లుల్లో తవుడు నుంచి నూనె తీస్తారు. నూనెతో పాటు చెక్క వస్తుంది, దాన్ని డిఓబి అంటారు. డీ ఆయిల్డ్ బ్రాన్ అనే చెక్క వస్తుంది. ఈ చెక్క చేపల మేతకు చాలా శ్రేష్టమైనది. చేపలకు, పశువులకు ఉపయోగిస్తారు దాన్ని. చాలా బలవర్ధకమైన ఆహారం అది. ఈ రైస్ బ్రాన్ ఆయిల్ వాడితే చాలా ఆరోగ్యానికి మంచిది. దీనివల్ల గుండె జబ్బులు రావు. దీంట్లో ఈ బ్రాన్ ఆయిల్లో మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ ఆమ్లాలు, పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి. అవి గుండెకి ఎంతో మంచిది. గుండె కండరాలకు రక్తం సరఫరా చేసే కరోనరీ ధమనంలో కొవ్వు పేరుకుపోదు. చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol నియంత్రించబడుతుంది. మంచి cholesterol, good cholesterol, HDL cholesterol యొక్క పరిమాణం పెరుగుతుంది.
రక్తములో మనకు హాని కలిగించే ట్రైగ్లిజరైడ్ పరిమాణం కూడా దీనివల్ల పెరగదు. ఈ తౌడు నూనె వల్ల కాలేయము పనితీరు మెరుగుపడి కాలేయములో ఫ్యాట్ చేరదు. ఫ్యాటీ లివర్ అని కొంతమందికి మద్యం సేవించే వాళ్ళకి ఫ్యాటీ లివర్ ఉంటుంది, మద్యం సేవించని వాళ్ళకు కూడా ఫ్యాటీ లివర్ వస్తే ఆ కొవ్వును కరిగించే గుణం ఉంది ఈ తౌడు నూనెకి. నరాల బలహీనత ఉన్నవాళ్ళు, అరిచేతులు అరికాళ్ళు మంటలు బలహీనత ఉన్న వాళ్ళకి నరాల బలహీనతను కూడా నివారించే శక్తి ఉంది. తౌడు నూనె క్యాన్సరు రాకుండా నివారిస్తుంది. షుగరు, మధుమేహ వ్యాధి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఎంతో మేలు జరుగుతుంది, షుగర్ నియంత్రించబడుతుంది. మెడ ముందు భాగంలో ఉండే కెరోటిడ్ ధమనులు పెద్ద మెదడుకు రక్త సరఫరా చేస్తాయి. ఆ కెరోటిడ్ ధమనులలో కొవ్వు పేరుకుపోకుండా, రక్తము గడ్డలు కట్టకుండా పెద్ద మెదడు రక్త ప్రసరణం సమృద్ధిగా జరగటం వల్ల పక్షవాతం రాకుండా నివారిస్తుంది. స్థూలకాయము, భారీ కాయం ఉన్న వాళ్ళు తవుడు నూనె ఉపయోగించటం వల్ల బరువు తగ్గుతారు. దీంట్లో విటమిన్ ఈ సమృద్ధిగా ఉండటం వల్ల చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము మృదువుగా, సున్నితంగా, మనిషి అందంగా తయారవుతారు. ముఖం కళగా ఉంటుంది, ముఖం మీద మొటిమలు రావు. చర్మము నిగనిగలాడుతూ ఆకర్షణీయంగా, అందంగా ఉండే గుణం ఉంటుంది. చర్మంపై పొక్కులు, సెగ్గడ్డలు, గుల్లలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. ఈ విధంగా చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. ముఖం మీద ముడతలు రాకుండా, చర్మం మీద ముడతలు రాకుండా, త్వరితగతిన వృద్ధాప్య ఛాయలు రాకుండా నివారించే శక్తి ఉంది. 45 నుంచి 50 సంవత్సరాల మధ్యలో మహిళలకి పీరియడ్స్, ముట్లు ఆగిపోతాయి. తదుపరి హార్మోన్లైన, స్త్రీ హార్మోన్లైన ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రోన్ యొక్క పరిమాణం తగ్గటం వల్ల కొన్ని మార్పులు వస్తాయి. చర్మం పొడిగా అవుతుంది, చర్మం పగులుతుంది, సెగలు పొగలు వస్తాయి, ఎముక పెళుసుదనం వస్తుంది. ఇటువంటి పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత వచ్చే ఆ లక్షణాలను పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ అంటారు. అటువంటి వారికి తౌడు నూనె ఉపయోగించటం వల్ల ఆ లక్షణాలన్నీ రాకుండా నివారిస్తుంది. తర్వాత మనం నూనెలో ముంచి వండిన వంటకాలు, గారి, వడ, పూరి వేసినప్పుడు అది నూనె పీల్చేస్తుంది. మిగతా నూనెలు అయితే బాగా నూనె పీల్చేస్తాయి, పూరీలు, వడ, గారి అవి. కానీ ఇక్కడ ఈ తౌడు నూనె ఉపయోగిస్తే నూనెని పీల్చదు. కనుక మనం తక్కువ నూనెని ఉపయోగించిన వాళ్ళం అవుతాం.
దీనికి రంగు ఎలా ఉంటుందంటే కొంచెము బ్రౌన్ కలర్లో ఉంటుంది, గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉంటుంది. ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ ఎందుకు ఉంటుందంటే తౌడు రంగు, తౌడు దించి తీసిన నూనె కనుక రంగు గోల్డెన్ బ్రౌన్ కలర్ ఉంటుంది. రుచి వాసన అంటూ ప్రత్యేకంగా ఏమి ఉండదు. ఈ తౌడు నూనెని హార్ట్ ఫ్రెండ్లీ ఆయిల్, గుండెకి సహవాసం ఉండే నూనె, గుండెని బాగుపరిచే, గుండెకు మేలు చేసే ఆయిలు, గుండెకి స్నేహితురాలైన నూనె, హార్ట్ ఫ్రెండ్లీ ఆయిల్గా మనం పరిగణించవచ్చు. ఇన్ని విశేష ప్రయోజనాలు కలిగిన తౌడు నూనెని అధికంగా వినియోగించడం ద్వారా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాళ్లే కాకుండా ఆరోగ్యవంతులు కూడా ఈ ప్రయోజనాలన్నీ పొంది ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపవచ్చు.